ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం అన్ని రంగాల్లోనూ సమూల మార్పులు తెస్తున్నసాంకేతిక విప్లవం. వైద్య రంగంలోనూ అద్భుత ఫలితాలు ఆవిష్కరిస్తున్న ఏఐ సేవలను గుంటూరు GGH కూడా అందిపుచ్చుకుంది. GGH నాట్కో క్యాన్సర్ సెంటర్లో రోగులకు మెరుగైన ఖచ్చితత్వంతో కూడిన వైద్యం అందించనుంది.
మన దేశంలో పద్నాలుగు లక్షల మంది క్యాన్సర్ బారిన పడుతుంటే సుమారు తొమ్మిది లక్షలకు పైగా మరణాలు సంభవిస్తున్నాయని వైద్య నివేదికలు చెప్తున్నాయి. క్యాన్సర్ను తొలి దశలోనే గుర్తిస్తే మూడింట ఒక వంతు మరణాలు ఆపొచ్చు. ఇందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం వైద్య బోధనా ఆసుపత్రుల్లో నేషనల్ క్యాన్సర్ గ్రిడ్ AP చాప్టర్ను ఏర్పాటు చేసింది. Tata Memorial Centre, Homi Bhabha Cancer Hospital and Research Centre, Navya Care నెట్వర్క్లతో కలిసి నేషనల్ క్యాన్సర్ గ్రిడ్ తో ఒప్పందం కుదుర్చుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సాఫ్ట్వేర్ తో పనిచేసే ఎన్సీజీ పైలట్ ప్రాజెక్ట్ సేవలు గుంటూరు ప్రభుత్వ సమగ్రాసుపత్రిలోని క్యాన్సర్ సెంటర్లో ప్రారంభమయ్యాయి.
పర్టికులర్ క్యాన్సర్కి ఏ వైద్యం చేస్తే వీళ్ళకి బెటర్గా ఉంటుంది అనేది నిర్దేశించి ఉన్నాయి. Already one point five lakhs of patients డేటాని వీళ్ళు ఆల్రెడీ స్టోర్ చేసి ఉన్నారు గత పది సంవత్సరాలుగా. ఈ పేషెంట్స్ యొక్క క్వశ్చన్స్ని అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అనలైజ్ చేసి మనకు ఒక బెస్ట్ సొల్యూషన్ అనేది ఇవ్వగలుగుతుంది. ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క స్పెషలిస్ట్ టాటా మెమోరియల్ హాస్పిటల్లో ఆల్రెడీ ఉన్నారు. సో వాళ్ళ దగ్గరికి ఈ ఈ క్వశ్చన్ వెళ్తుంది. సో వాళ్ళు అన్నీ అనలైజ్ చేసి వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని కూడా జోడించి దాంట్లో గైడ్ లైన్స్ని కూడా దానికి అనుసంధానం చేసి ఒక రికమెండేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ లెవెల్లో ఆపరేషన్కి కానీ సర్జరీ కానీ కీమోథెరపీ కానీ ఏమైనా ఇవ్వ ఇవ్వగలిగిన అవకాశం ఉందా లేదా అనేది కూడా చెప్తుంది. సో దాన్ని బట్టి వాళ్ళు అక్కడ డిసైడ్ చేసుకొని వాళ్ళు కనుక చేయగలిసినటువంటి ట్రీట్మెంట్ ఏదైనా ఉంటే కనుక అక్కడ ఆ ట్రీట్మెంట్ వాళ్ళు అక్కడే ఇచ్చే అవకాశం ఉంటుంది.
విశాఖ, కాకినాడ ప్రభుత్వాసుపత్రుల్లో క్యాన్సర్ చికిత్సలో ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవల్ని ఉపయోగిస్తుండగా తాజాగా గుంటూరు, కర్నూలు ఆసుపత్రుల్లో కృత్రిమ మేధ ద్వారా రోగులకు మెరుగైన సేవలను అందుబాటులోకి తెచ్చారు. గుంటూరు ప్రభుత్వ సమగ్రాసుపత్రి ఆంకాలజీ విభాగం నోడల్ సెంటర్గా విశాఖ, కాకినాడ, కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రులను అనుసంధానం చేశారు. ఏపీలోనే తొలి సమగ్ర క్యాన్సర్ ఆసుపత్రిగా గుర్తింపు తెచ్చుకున్న గుంటూరు ప్రభుత్వాసుపత్రి నాట్కో సెంటర్లో ఏఐ సేవల ద్వారా వందలాది క్యాన్సర్ రోగులకు మేలు జరగనుంది.
Critical cases, special cases, complex cases, multi disciplinary problems involve అయిన కేసెస్ కనుక దీంట్లో మనం అప్లోడ్ చేస్తే ఈ నవ్య వెబ్ పోర్టల్ ఉంది, దాంట్లో యాడ్ చేస్తాం అనమాట. ఇది అది మనకి సొల్యూషన్స్ ఇస్తుంది. అంటే క్యాన్సర్ మెడిసిన్స్తో క్యూర్ అవుతుందా, రేడియేషన్తో క్యూర్ అవుతుందా, ముందేమో డయాగ్నోస్టిక్ ఆప్షన్స్ డయాగ్నోస్టిక్ ఆప్షన్స్ కూడా ఇచ్చేస్తుంది. ఈ ప్లాట్ఫామ్ యూస్ చేసుకొని డిఫికల్ట్ కేసెస్కి ఒక వరంలాగా ఈ నవ్య ప్లాట్ఫామ్ని మనం అనుకోవచ్చు.
ఏఐ సేవల వల్ల ఇక క్యాన్సర్ను ప్రారంభంలోనే గుర్తించడంతో పాటు అత్యుత్తమ విధానాలతో చికిత్సకు వీలుంటుంది. మెరుగైన ఫలితాలు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
స్టాండర్డైజ్ కేర్ అనేది ఏం ఇవ్వాలి అనేది నవ్య నుంచి రికమెండేషన్స్ వస్తాయి. దాన్ని ఒకసారి డాక్టర్లు చూసి దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇచ్చేకి అవుతుందా అని చూసి దాన్ని ఫాలో చేస్తూ వస్తారు. అప్పుడు పేషెంట్స్ అందరికీ స్టాండర్డ్ ఆఫ్ కేర్ అనేది దొరుకుతుంది. పల్లెటూరులో అక్కడ ఉండే వాళ్ళకి ఇక్కడ దాకా రావడానికి కష్టం అవుతుంది, కానీ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడి నుంచి డీటెయిల్స్ పంపిస్తే అప్పుడు ఇక్కడ గుంటూరులో ఉన్న డాక్టర్లు కానీ కర్నూలులో ఉన్న డాక్టర్లు కానీ వాళ్ళు చూసి దానికి ఏం చేయాలని చెప్తారో దానికి కూడా నవ్య హెల్ప్ చేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్స్ ఎక్కువగా దూరం ట్రావెల్ చేసేది ఉండదు, దగ్గరలోనే వాళ్ళకి ఎంతవరకు అయితే అంతవరకు ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు పరిసర జిల్లాల నుంచి క్యాన్సర్ చికిత్స కోసం గుంటూరు జీజీహెచ్కు వస్తుంటారు. వారికి నాట్కో కేంద్రంలో ఉచితంగానే వైద్యం అందిస్తున్నారు. ఇందుకోసం ఇక్కడ అధునాతన మౌలిక సదుపాయాలతో నూట పది పడకలు, ఐసీయూ విభాగం అందుబాటులో ఉంది.
ఏఐ సాంకేతికత ద్వారా ఇక్కడ వస్తున్నటువంటి క్యాన్సర్ పేషెంట్లకు అధునాతన వైద్య సేవలు అందుబాటులో తీసుకొచ్చారు. క్యాన్సర్ నిర్ధారణతో పాటు వాటి చికిత్సకు అవసరమైన సూచనలు అందించే ఈ సాంకేతికత ద్వారా అత్యుత్తమ వైద్యం అందించేందుకు ఆస్కారం ఉంటుందని కూడా వైద్యులు చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో వీరాంజనేయులు, ETV news, గుంటూరు.